ఓం గం గణపతే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ వారాహి దేవ్యై నమో నమః. ఓం శ్రీ కార్తీక దామోదరాయ నమః. Welcome to our YouTube channel Chagantipati Talks. కార్తీక పురాణం 21వ అధ్యాయము. పురంజయుడు కార్తీక ప్రభావమును ఎరుంగుట. ఈ విధముగా యుద్ధమునకు సిద్ధమై వచ్చిన పురంజయునకు కాంబోజాది భూపాలకులకు భయంకరమైన యుద్ధం జరిగినది. ఆ యుద్ధంలో రథికుడు రథికునితోనూ, అశ్వసైనికుడు అశ్వసైనికునితోనూ, గజసైనికుడు గజసైనికునితోనూ, పదాతులు పదాతి సైనికులతోనూ, మల్లులు మల్లయుద్ధ నిపుణులతోనూ ఖడ్గము, గద, బాణము, పరశువు మొదలగు ఆయుధాలు ధరించి ఒండరులు ఢీకొనుచు, హుంకరించుకొనుచు, సింహనాదములు చేసుకొనుచు, శూరత్వ వీరత్వమును చూపుకొనుచు, భేరీ దుందుభులు వాయించుకొనుచు, శంఖములు పూరించుకొనుచు ఉభయ సైన్యములు విజయకాంక్షలై పోరాడిరి. ఆ రణభూమినందు ఎందు చూసినను విరిగిన రథపు గుట్టలు, తెగిన మొండెములు, తొడలు, తలలు, చేతులు, హాహాకారములతో దీనావస్థలో వినిపిస్తున్న ఆక్రందనలు, పర్వతాల వలె పడి ఉన్న ఏనుగులు, గుర్రముల కళేబరాల దృశ్యములే. ఆ మహాయుద్ధమున వీరత్వము చూపి చనిపోయిన ప్రాణులను తీసుకొని పోవుటకు దేవదూతలు పుష్పక విమానముపై వచ్చిరి. అటువంటి భయంకరమైన యుద్ధమును సూర్యాస్తమయము వరకు జరిగినది. కాంబోజాది భూపాలుల సైన్యము చాలా నష్టపోయినను అయినను 3 అక్షౌహిణీలున్న పురంజయుని సైన్యము నెల్లా అతి సాహసంతో పట్టుదలతో ఓడించినది. పెద్ద సైన్యమున్నను పురంజయునికి అపజయమే కలిగెను. దాంతో పురంజయుడు రహస్య మార్గమున శత్రువుల కంటపడకుండా తన గృహానికి పారిపోయెను. బలోపేతులైన శత్రురాజులు రాజ్యమును ఆక్రమించుకున్నారు. పురంజయుడు విచారముతో సిగ్గుతో దుఃఖించుచుండెను. ఆ సమయంలో వశిష్ఠులు వచ్చి పురంజయుని ఊరడించి, రాజా, మొన్నొకసారి నీ వద్దకు వచ్చి తిని నువ్వు ధర్మాన్ని తప్పినావు. నీవు చేస్తున్న దురాచారాలకు అంతులేదు. ఇకనైనను సన్మార్గుడివై ఉండమని హెచ్చరించి తిని. అప్పుడు నా మాటలు ఆనలేదు. నీవు భగవంతుని సేవింపక అధర్మ ప్రవర్తుడవై ఉన్నందున ఈ యుద్ధము ఓడి రాజ్యమును శత్రువులకు అప్పగించితివి. ఇప్పటికైనా నా మాటలు ఆలకింపుము. జయాపజయాలు దైవాధీనాలు. నీవు చింతలో కుంగిపోవుట ఎలా? శత్రురాజులను యుద్ధంలో జయించి నీ రాజ్యం నీవు తిరిగి పొందవలనన్న తలంపు కలదేని? నా హితోపదేశమును ఆలకింపుము. ఇది కార్తీక మాసము. రేపు కృత్తికా నక్షత్రంతో కూడిన పౌర్ణమి. స్నాన జపాది నిత్యకర్మలు ఆచరించి దేవాలయమునకు వెళ్ళి దేవుని సన్నిధిన దీపారాధనము చేసి భగవన్నామ స్మరణం చేయుచు నాట్యము చేయుము. ఇట్లనొచ్చిన నీకు పుత్ర సంతతి కలుగును. అంతేగాక శ్రీమన్నారాయణ సేవించుట వలన శ్రీహరి మిక్కిలి సంతోషం పొంది నీ శత్రువులను దున్మటుకు నీకు చక్రాయుధమును కూడా ప్రసాదించును. కనుక రేపు అట్లే చేసిన ఎడల పోగొట్టుకున్న రాజ్యం తిరిగి పొందగలవు. నీవు అధర్మ ప్రవర్తుడివై దుష్ట సహవాసము చేయుట చేతనే కదా నీకు ఈ అపజయము కలిగినది. కాన లెమ్ము, శ్రీహరిని మదిలో దలచి నేను తెలియజేసినట్లు చేయమని హితోపదేశము చేసెను. ఏకోవింశత్యాధ్యాయము 21వ రోజు పారాయణము సమాప్తం. ఓం నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. Please subscribe our channel. Thank you.